ఇది ఇవాళ మాట్లాడండి. నమస్తే, నమస్తే. బాగున్నారా డీటెయిల్?
పడదు.
అది కూడా వస్తాడు. అయ్యో, ఆయన ఫోటో చూస్తాడు. ఈరోజు జగిత్యాల జిల్లా కేంద్రంలోని ఆర్టీఓ ఆఫీస్కు నా లైసెన్స్ ఎక్స్పైర్ అయిన సందర్భంలో ఇక్కడికి రావడం జరిగింది. ముఖ్యంగా నా లైసెన్స్ రెన్యువల్ చేయించమని చెప్పి నేను మా పిఏ గారికి, మా డ్రైవర్ గారికి చెప్పడం, ఆ సందర్భంలో చూసేసరికి నా లైసెన్స్ రెన్యువల్ టైం అయిపోయింది. వాస్తవానికి నాకు డ్రైవర్స్ ఉన్నారు, ఎక్కువ నడపను నేను, కానీ డ్రైవింగ్ వస్తుంది కాబట్టి అప్పుడప్పుడు ఎమర్జెన్సీ టైంలో నేను నడుపుతూ ఉంటాను. మరి ఎప్పుడో అప్పుడు నడిపే నాకే లైసెన్స్ లేకుంటే ఇది పద్ధతి కాదు అనే ఆలోచనతోటి లైసెన్స్ ఉండింది, ఎక్స్పైర్ టైం అయిపోయింది. గౌరవ డిటిఓ గారికి, ఎంవీఐ గారికి చెప్పి ఇక్కడ స్లాట్ బుక్ చేసుకోవడం, ఇవాళ ఆర్టీఓ ఆఫీస్ తాటిపల్లికి రావడం జరిగింది. వచ్చే సందర్భంలో ఇక్కడ మా నాయకులు కూడా అందరూ ఉన్నారు. మరి ఇక్కడ వచ్చిన సందర్భంలో ఈ ప్రాంత వెహికల్స్ ఎవరైతే ముఖ్యంగా వాటి మీద జీవనాన్ని సాగిస్తారో పేదవాళ్ళు, ఆటోలు కావచ్చు, క్యారేజ్ వెహికల్స్ కావచ్చు, ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ కావచ్చు, ట్యాక్సీ బండ్లు కావచ్చు, అప్పుడప్పుడు ఫైన్ అయ్యేసరికి కొద్దిగా ఇబ్బంది పడుతున్నారు అని చెప్పి చెప్పడం జరిగింది. ఆ సందర్భంలో గౌరవ డిటిఓ శ్రీనివాస్ గారు, రామారావు గారు, ప్రమీల మేడం, వెంకన్న గారు చాలా విషయాలు నా దృష్టికి తీసుకొచ్చారు. ఇప్పుడు అంతా కూడా కంప్యూటరైజేషన్ అయింది. అయిన సందర్భంలో ఏ వెహికల్కు ట్యాక్స్ కడతలేరు, ఫిట్నెస్ లేదు అనే విషయం ఆటోమేటిక్గా హెడ్ ఆఫీస్ వరకు కూడా వాళ్ళ నాలెడ్జ్లో ఉంటుంది. అటువంటి సందర్భంలో నాకు కూడా బాధ్యతగా మరి ఫీజు కట్టించుకోవాలి. ప్రభుత్వం నడవాలంటే ఖచ్చితంగా ఇవన్నీ కూడా మ్యాండేటరీ. ఫీజు కట్టడము, లైసెన్స్ ఫీజు కట్టడము, బండి ఫీజు కట్టడము, తర్వాత యాక్సిడెంట్ అయితే మనకు అండగా ఉండడానికి ఇన్సూరెన్స్ చేయించుకోవడం, ఎందుకంటే మనకు సేఫ్టీ. తెలియకుండా యాక్సిడెంట్ అంటే యాక్సిడెంట్ కావాలని ఎవరు చేయరు. ఉదాహరణకి ఇక్కడ తాటిపల్లి దగ్గరే మొన్న ఒక కోరుట్ల ఆయనకు జేసీబీ తగిలింది. కావాలని ఎందుకు కొడతాడు? కోరుట్ల ఆయన ఎవరో మన తాటిపల్లి మన డ్రైవర్ వేరు, కానీ తగిలేసరికి అక్కడ ప్రాణం పోయింది. మనకు పేమెంట్ చేస్తారు, అంటే ఇవి మనకే హెల్ప్ అయింది. రెండవది, యువత నెగ్లెక్ట్ చేయకుండా లైసెన్స్ తీసుకోవాలి, దగ్గర కూడా ఉంచుకోవాలి జిరాక్స్ కాపీ. నాకు ఎప్పుడు కూడా కారులో ఉండేది, అందుకే నేను చూసేసరికి నాది ఎక్స్పైర్ అయ్యి ఉంది, టైం అయిపోయింది అని చెప్పి రెన్యువల్ చేయించుకోవడానికి ఈరోజు వచ్చిన. ఈ సందర్భంలో రోడ్ సేఫ్టీ గురించి ఆలోచన చేయాలి. ఆ రూల్స్ ఎప్పటికప్పుడు మనం తెలుసుకోవాలి. ఎక్కువ మంది యాక్సిడెంట్ అయి చనిపోతూ ఉన్నారు. మీరు ముఖ్యంగా తాటిపల్లి ప్రాంత వాసులు కావచ్చు, మా వెహికల్ ఇన్స్పెక్టర్స్కి తప్పకుండా తెలుస్తుంది. కానీ ఒక ప్రజాప్రతినిధిగా ఈ ప్రాంతంలో ఎక్కువ యాక్సిడెంట్ అయ్యే రోడ్ ఏదంటే మన ఈ ప్రాంతం అయితే, దాని గురించి చాలామందితో డిస్కస్ చేస్తే జాతీయ రహదారి మనకు డబ్బులు లేవు, అది కేంద్రం అన్నారు. ఆ సందర్భంలో దాన్ని బ్లాక్ స్పాట్ రోడ్ అంటారు. ఎక్కడైతే యాక్సిడెంట్లు ఎక్కువైతాయో వాటిని బ్లాక్ స్పాట్ రోడ్ అంటారు. దాంట్లో అది ఉన్నదని తెలుసుకొని వేరే ఎవ్వరు కలవకుండా director general national highways Krishnaprasad గారు అని ఒక పెద్ద అధికారి దగ్గర పోయిన హైదరాబాద్లో పోయి ఇట్లా యాక్సిడెంట్లు అవుతున్నాయి, అది చేయాలంటే 18.5 కోట్లు మంజూరు అయితే ఇలా గాంధీనగర్ రోడ్ పెద్దగా కావడం, మధ్యలో డివైడర్ కూడా అయింది. ఇప్పుడు యాక్సిడెంట్లు తగ్గిపోయినాయి, యాక్సిడెంట్ తగ్గిపోయింది. అంటే రోడ్ సేఫ్టీ అనేది అంత ఇంపార్టెంట్. మరి మనం కూడా హెల్మెట్ ధరించడం ద్వారా కావచ్చు, మన సైడ్కు మనం ఉండడం ద్వారా కావచ్చు, ఎటన్నా టర్న్ అయినప్పుడు మనం సిగ్నల్ వేసుకొని చేయి పెట్టి టర్న్ అయితే ఆటోమేటిక్గా కొద్దిగా చూసుకుని పోతే చాలా మటుకు యాక్సిడెంట్ తగ్గుతాయి. వినాయక మొన్న ఒక మాజీ సర్పంచ్ వారి భార్య వస్తుంటే కారు తగిలితే ఇద్దరికిద్దరు కూడా కాళ్ళు చేతులు ఇరిగిపోయి చాలా అవస్థలో ఉన్నారు. చాలా బాధ అనిపించింది నాకు హాస్పిటల్ వెళ్తే. సో ఇవన్నీ కూడా మన రోడ్ సేఫ్టీ జాగ్రత్తలు తీసుకోకపోవడం వల్ల. ఇలా వయసు వచ్చినప్పటికెళ్ళి నాకు సైకిల్ మోటార్ ఉంది, అప్పుడే కొనుక్కున్నా. AR 1111 SD నా నెంబర్, అప్పుడే లైసెన్స్ తీసుకున్నా. ఈ ఫస్ట్ టైం ఎక్స్పైర్ అయింది, నేను ఎప్పుడు కూడా చూసుకుంటుండే. ఇవాళ ఈ ఎమ్మెల్యే అవడం పనిపీసిలా అనుకోకుండా జరుగుతుంది. కానీ చాలామంది పేదవాళ్ళు డబ్బులు లేక కట్టరు. వాళ్ళు పేదవాళ్ళు డబ్బులు లేక కట్టరు, కానీ మా ప్రమీల మేడమో ఎంకన్నా సారో పట్టుకుంటే ఫైన్ ఆటోమేటిక్గా వేయాల్సి వస్తుంది. అది ప్రభుత్వ రూల్స్. అదేదో ఈ ప్రభుత్వం వచ్చినాక రేవంత్ రెడ్డి గారు పెట్టిందే కాదు, లేకపోతే కేసీఆర్ కాదు, అది దేశవ్యాప్తంగా ఉంటాయి.
Especially road safety rules అనేటి నేషనల్ లెవెల్లో తీసుకుంటారు, అంతర్జాతీయ ప్రమాణాలతో ఉండాలనుకుంటాం. మన డ్రైవర్ వేరే దేశంలో పోయినా కూడా నడిపే విధంగా ఉండాలి, పనులు కూడా అట్లా మెయింటైన్ చేయాలి. సో మళ్ళొక్కసారి వాహనదారులకు, ముఖ్యంగా గ్రామీణులు కావచ్చు, పట్టణాల్లోని పేదవాళ్ళు కానీ ఉంటే వాటికి ఫిట్నెస్ కావచ్చు, లైసెన్స్ కావచ్చు, వాటి ఫీజు రెన్యువల్ కావచ్చు, ఎప్పటికప్పుడు చేసుకుంటే బాగుంటుంది, మనకు ట్యాక్స్ పడకుండా ఉండదు అని చెప్పి కూడా తెలియజేస్తున్నారు. సో ఇక్కడ అధికారుల పైన కూడా ఒత్తిడి ఉందని చెప్పి వాళ్ళు చెప్తా ఉన్నారు. ఎందుకంటే ఎక్కువ మంది కట్టకపోతే ఆటోమేటిక్గా కనబడుతుంది అక్కడ పై అధికారులు ఇక్కడ అధికారులు ఒత్తిడి చేస్తారు. సో మీరేం చేస్తారు, ప్రజాప్రతినిధులు మా దగ్గరికి వస్తారు. మా దగ్గరికి వచ్చినప్పుడు మేము చెప్తే ఆల్రెడీ కేసు రాసేసినాం సార్, నేనేం చేయాలంటారు. వాళ్ళకి ఎట్లా టార్గెట్ ఉంటుంది అని చేయాలి కాబట్టి దమ్మని రాసేస్తారు మా ఫోన్ రాకముందు. లేకపోతే ఓసారి రాయకుండా కానీ రాసేస్తాం సార్ అని చెప్తారు. మేము ఆడు ఉండం, అట్లా చేయకూడదు, తక్కువ అని చెప్పినాం. నేను మీడియా ద్వారా ఇక్కడున్న ప్రజాప్రతినిధులు కావచ్చు, అధికారులకు మనం సహకరిస్తే మనకే సేఫ్టీ ఉంటుంది, మనకే ఫైన్ పడదని చెప్పి కూడా జగిత్యాల ప్రాంత ప్రజలకు కోరుతా ఉన్నాం. Thank you.